సో అందులో ఫస్ట్ మనం వంటిల్లు గురించి తెలుసుకున్నాం ప్రదీప్జీ. సో దాని గురించి కొద్దిగా వివరించగలుగుతారా?
సో ముందుగా మనము వంటిల్లులో ఏమేం చేయొచ్చు మనం అనుకున్నాం కదా, ఇవి ఒక్కొక్క పాయింట్ నుంచి మనం వెళ్ళొచ్చు. యాక్చువల్గా సామాజిక సమరసత, సమరసత అంటే ఏంటి? సమానత్వం అనుకోండి. ఓకే, అయితే ఈ సమానత్వం అంటే ఏంటి అది కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. కొన్ని రకాల భావాలు ఉన్న వాళ్ళు ఏమంటారంటే సమాజంలో ఉన్న వాళ్ళందరూ ఒకటే కాబట్టి ఏంటంటే ఉన్నవాడి దగ్గర నుంచి కట్ చేసి లేని వాడికి ఇవ్వటం, అది ఒక రకమైన సమానత్వం. అంటే ఏంటంటే ఉదాహరణకి మన చేతి వేలు 5 వేలు ఉన్నాయి ఇప్పుడు. ఓకే, ఈ 5 వేలని సమానం ఎట్లా చేస్తాము? కట్ చేసేస్తే సమానం అయిపోతుంది. అంటే అట్లా మనం కట్ చేయొచ్చా?
కట్ చేయలేం కదా ప్రదీప్జీ.
ఓకే, అది అటువంటి భావజాలం ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఓకే, సో అదే ఈ అర్బన్ నక్సల్స్ అయితే ఏంటి, నక్సల్స్ అయితే ఏంటి, ఇవన్నీ కూడా ఆ భావన నుంచి వచ్చిన ఒక పరిణామాలు. అవన్నీ కూడా అటువంటి భావోద్వేగం నుంచి, కమ్యూనిజం ఏదైతే అంటామో వాటి నుంచి వచ్చిన ఇదనమాట. మావోయిజము, కమ్యూనిజం, రకరకాల పేర్లు ఉన్నాయి. అర్బన్ నక్సల్స్ అని, నక్సల్స్ అని రకరకాల పేర్లు మనకి ఉన్నాయి. ఓకే, సో వాళ్ళ భావజాలం ఏంటి ఇదనమాట. అదే మన ధర్మం ప్రకారం మనం ఎలా ఉంటుందంటే, మనము పూర్వంలో ఒక రైతు ఉన్నాడు అనుకోండి, ఒక పెద్ద రైతు ఉన్నాడు. ఆ రైతు ఏం చేస్తాడంటే ఒకప్పుడు తనకు పంట వచ్చిందనుకోండి, ముందు తను ఏం చేస్తాడంటే తనకు వచ్చిన పంటలోంచి కొంత భాగం తీసి మంగళన్న కోసం ఇస్తాడు, పెడతాడు. కొంత భాగం ఇంట్లో పని వాళ్ళ కోసం పెడతాడు, కొంత భాగం ఇంకెవరికో పెడతాడు, కొంత భాగం ఏమో ఏ పెదరాశి పెద్దమ్మకు అట్లా ఏదో ఒకటి ఉంటుంది అన్నమాట. అట్లా రకరకాల పంచి పెడతారు అన్నమాట. కొంత పక్కన వాళ్ళకి ఇట్లా పంచిపెట్టిన తర్వాత మిగిలింది ఏదైతే ఉంటాడో ఆయన ఇంటి కోసం తీస్తాడు. 5 బస్తాలా, 10 బస్తాలా, 20 బస్తాలా, వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి తీసుకుని పక్కన పెట్టుకుంటారు. ఆ మిగిలింది ఏదైతే ఉంటుందో దాన్ని అమ్ముకుంటాడు. ఇప్పుడు మనము ప్రస్తుత జనరేషన్లో చూస్తే డైరెక్ట్గా పంట దగ్గర నుంచి డైరెక్ట్గా మిల్లుకి వెళ్ళిపోతుంది, కానీ ఇంటికి రావట్లేదు. ఇంట్లో పెట్టుకుంటే ప్లేస్ కూడా లేదు, అది వేరే విషయం. ఓకే, సో అది మన యొక్క ధర్మంలో అలా ఉందన్నమాట. యాక్చువల్లీ సేమ్ థింగ్ మనం వచ్చినప్పుడు ఈ సామాజిక సమరసత కూడా అక్కడి నుంచి వస్తుంది. ఇప్పుడు మనం ఇందాక వంటిల్లు అనుకున్నాం కదా, మీరు మనము ఇప్పుడు బహుశా తగ్గి ఉండొచ్చు చాలా వరకు. ఇప్పుడు మనము అర్బన్ దాంట్లో చూడొచ్చు, తగ్గి ఉండొచ్చు. కానీ ఇప్పటికీ కూడా మనము విలేజెస్లో కనుక అట్లా వెళ్తే ఇంట్లో పని వాళ్ళ కోసము సపరేట్ గ్లాసు, వాళ్ళ టీ ఉందనుకోండి సపరేట్ గ్లాస్లో టీ ఇస్తారు, వాళ్ళు సపరేట్ పెడతారు, వాళ్ళకి సపరేట్ ప్లేట్ ఉంటుంది, వాళ్ళకి సపరేట్ ఇంటి వెనకాల ఎక్కడో ఒక చోట ఆ అటక మీద ఎక్కడో పెట్టుంటారు సపరేట్గా. అదే పని మనిషి కడిగిన అంట్లలో అంట్లు తోముతుంది కదా, అదే అంట్లలో మనం తింటాం మనం. కానీ మన దాంట్లో ఆమె తినకూడదు, ఆమె తోమింది మనం వాడచ్చు కానీ మనం తినకూడదు. ఓకే, ఇప్పటికీ ఉంది ఇంకా. అంటే మనం అనుకుంటున్నాము కాస్ట్ ఫీలింగ్స్ లేవు అవన్నీ లేవు అనుకుంటున్నాం, కానీ ఇప్పటికీ కూడా అలాంటివి ఉన్నాయి.
అవును, ఇప్పటికి ఉంది.
ఓకే, ఇవేంటంటే మనకి బానిసత్వంలో మనము ఉన్నాం కదా, ఆ బానిసత్వంలోంచి ఇవన్నీ వచ్చాయి మనకి. ఇప్పుడు బ్రిటిష్ వాడు మనల్ని పరిపాలించినప్పుడు వాళ్ళని టాయిలెట్స్ క్లీన్ చేయడం దగ్గర నుంచి అట్లాంటి కొన్ని పనులు చేయించేవాళ్ళు. చేయించినప్పుడు వాళ్ళంతా క్లీన్గా ఉండేవాళ్ళు కాదు కాబట్టి వాళ్ళని దూరంగా ఉంచేవాళ్ళు. ఆ అలవాటుతోటి అదే కాస్త ఆ క్యాస్ట్లన్నీ అట్లే ఉండాలి, అంటే పని వాళ్ళంటే అట్లే ఉంటారు అనే ఒక రకమైన భావనలో మనము వెళ్ళిపోయాం యాక్చువల్గా. సో దాంతో ఇటువంటి వచ్చాయి. సరే, ఎట్లా వచ్చాయనే తర్వాత సంగతి, ఎప్పుడైతే ఉన్నాయా లేవా అనేది మనకి ఇంపార్టెంట్. ఉన్నాయి, వాటిని మనము రూపుమార్చాలి. సో ఫస్ట్ థింగ్ మనం ఏం చేయాలంటే no separate plate, no separate glass, not even disposable. Disposable వాళ్ళకి ఇవ్వద్దు. ఓకే, సో మన ఇంట్లో మనమేమి తింటామో అవి వాటిలోనే వాళ్ళు తినాలి, మనం ఏమైతే తాగుతామో వాటిలోనే వాళ్ళు తాగాలి అనే ఈ కాన్సెప్ట్ సపరేట్ పెట్టుకోవద్దు. ఓకే, వాళ్ళకి అది నచ్చకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కప్పుల్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు, గ్లాస్ ఇద్దాం, లేదా గ్లాసుల్లో కష్టం అనిపిస్తుంది, ఇట్లా అట్లా చేసుకోవచ్చు. లేదా పెద్ద ప్లేట్ వద్దు, చిన్న ప్లేట్ కావాలి, ఏదో ఒకటి తీసుకోండి, ఏదో తీసుకోవచ్చు ఇంట్లో నుంచి వాళ్ళు, అంతేగాని సపరేట్గా పెట్టద్దు. ఇది మనం సామాజిక సమరసత అంటాం దాన్ని. సో ఈ విధంగా చేసినప్పుడు ఏమవుద్దంటే ఈ సమాజంలో ఎక్కువలు తక్కువలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఆటోమేటిక్గా ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఇందాక నేను చెప్పాను కదా, వంటింటి నుంచే ఈ సామాజిక సమరసత అనే పెద్ద విప్లవం ఏదైతే ఉందో ఆ విప్లవము వంటింటి నుంచే మొదలవుతుంది. అది ఎట్లా అంటే మన దగ్గర నుంచి వస్తుంది. ఆ వంటింట్లో ఎవరు ఉంటారు? అందరూ ఉండొచ్చు. తల్లి ఉండొచ్చు, భార్య ఉండొచ్చు, చెల్లి ఉండొచ్చు, పిల్ల ఉండొచ్చు, లేదా భర్త ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఓకే, ఇది అందరి బాధ్యత, ఒకరిది కాదు, మళ్ళీ అందరి బాధ్యత ఇది. సో ఈ విధంగా మనం సామాజిక సమరసతని వంటింటి నుంచి మనం తీసుకురావచ్చు. స్టార్టింగ్ అక్కడి నుంచి చేయొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి సామాజిక సమరసతను ఇంప్లిమెంట్ చేయడం, అదొకటే సరిపోదు. బట్ వంటింటి దగ్గర నుంచి చేసినప్పుడు ఆ ఒక్క పాయింట్ మనకు చాలు, దాని నుంచి మనము చాలా ట్రాన్స్ఫర్మేషన్ తీసుకురావచ్చు.